గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. మనము ఈరోజు పడమర వాయువ్యము ఒకవేళ ఇంటికి పెరిగినట్లయితే, కాంపౌండ్ పెరిగినట్లయితే, లేదంటే పడమర నైరుతి పెరిగినట్లయితే దానిని ఏ విధంగా సవరించుకోవాలనేది చూద్దాం. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ పడమర వాయువ్యం ఒకవేళ పెరిగి ఉన్నప్పుడు కాంపౌండ్ వాళ్ళు సహజంగా చాలామంది ఏ ఇల్లుని ఎలాంటి తెంపులు లేకుండా నిర్మిస్తున్నారు. ఇది మంచి పద్ధతి. ఒకవేళ ఇంటికి మనకు ఖాళీ స్థలము అంతవరకు ఉంది, పడమర వాయువ్యము ఇక్కడ మనకు ఐదు అడుగులు ఉంది, ఇక్కడ నైరుతులు మనకు మూడు అడుగులు ఉంది, అప్పుడు ఏమవుతుంది, రెండు అడుగులు వాయువ్యం పెంచుకుంటూ పోతుంది. అప్పుడు దీనివలన పురుషుడు పూర్తిగా నిర్వీర్యమైపోయి ఎలాంటి జాబ్ లేకుండా, వర్క్ లేకుండా, వ్యాపారంలో నష్టంతో ఇందులో ఈ ఇంట్లో ఉన్నవారు ఉంటారు. సో కాబట్టి వాయువ్యం అనేది ఎక్కువగా పురుషుల మీద వారి యొక్క బయట సమాజంలో వారికి వచ్చే స్థానాన్ని నిర్ణయిస్తుంది. కాబట్టి వాయువ్య భాగము ఎప్పుడు కూడా కుదిరి ఉండాలి. ఒకవేళ ఇక్కడ ఐదు అడుగులుంది, ఇక్కడ మూడు అడుగులు ఉంది, ఒకవేళ ఇక్కడ ఖాళీ స్థలం ఉండి ఈ రెండు అడుగులు కలుపుకున్నా కూడా తప్పు కాదు. ఇది నైరుతి కలుపుకోవడం కాదు, ఇది నైరుతి వాయువ్యానికి సరిచేసినలాగా అవుతుంది. అప్పుడు దీనివల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. పురుషునికి ఉన్నతమైన స్థానము సమాజంలోనూ, ఉద్యోగంలోనూ, తర్వాత పిల్లలు కూడా చదువులో కూడా నంబర్ వన్ ర్యాంకులో పాస్ కావడానికి అవకాశం ఉన్న ఇల్లు ఇది. వాయువ్య భాగాన్ని మనము సమానంగా చేస్తూ నైరుతిలో ఒకవేళ ఈ స్థలాన్ని కొనుక్కోవడం ఎప్పుడైతే మనం చేస్తామో దీనికి కూడా ఒకవేళ ఈ స్థలానికి ఏవైనా వీధి పోట్లు ఏమైనా వస్తున్నాయా అని కూడా మనం చూసుకోవాలి. ఒకవేళ ఈ కలుపుకున్న స్థలానికి బయటి స్థలంలో ఏదన్నా గవర్నమెంట్ వారు వేసిన బోరింగ్ ఏదైనా ఉంటే అప్పుడు మనకు నైరుతి యొక్క పల్లము, నైరుతి యొక్క ఆ బోరింగ్ అనేది మనకు డైరెక్ట్గా హిట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి స్థలాలు కొనకూడదు. ఒకవేళ ఇక్కడ ఏమీ లేదు, మంచి అంశాలతో కూడుకొని ఉంది ఈ సైటు అయితే దీనిని కలుపుకోవచ్చు. ఒకవేళ నైరుతి పెరిగి ఉంది, వీళ్ళు ఇల్లు కట్టే ముందు చాలామంది మేస్త్రీలు ఏం చేస్తున్నారంటే సైట్ని ఈ వాయు భాగం నుండి ఈశాన్య భాగానికి మరియు ఈ నైరుతి భాగం నుండి ఆగ్నేయ భాగానికి కొలుస్తున్నారు. ఒకవేళ కాంపౌండ్ కట్టే ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ ఒక ఇల్లు కడుతున్నారు, ఇది ఫోర్ స్క్వేర్ లేదంటే రెక్టాంగుల్లో కడుతున్నారు.
ఇది కట్టిన తర్వాత కాంపౌండ్ కట్టే ముందు ఈశాన్యము పెంచుకునే విధంగా ఈశాన్యము పెంచే క్రమంలో తప్పు చేస్తున్నారు. ఎక్కడ ఇక్కడ మనకు ఈ భాగం నుండి ఈ భాగం ఎప్పుడు కూడా ఇల్లు కట్టిన తర్వాత కొలవకూడదు. ఇది ఇల్లు కట్టక ముందు మనము ఈ బాక్స్ని అంటే ఇంటి యొక్క ఈ చతురస్రాన్ని ఎప్పుడైతే మనం ఏర్పరుస్తామో దానికంటే ముందే కొలుచుకుంటే ఇది ఆగ్నేయం పెరిగిందా, ఈశాన్యం పెరిగిందా, వాయువ్యం పెరిగిందా, నైరుతి పెరిగిందా అనేది తెలుస్తుంది. చాలామంది ఇక్కడ స్థలం ఎంత ఉందో స్థలం ఎంత ఉందో అంత తీసుకొని మీరు ఇది ఇల్లు కట్టిన తర్వాత మనము ఈ కాంపౌండ్ నుంచి ఈ వాయు భాగం నుండి కాంపౌండ్కు కొలిస్తే, తర్వాత ఇక్కడ నైరుతి నుంచి ఈ కాంపౌండ్ చివరి భాగం వరకు కొలిస్తే ఇంచులలో రెండు లేదా మూడు అంగుళాలు పెరిగి ఉంటుంది. కాబట్టి అది మనకు కంటికి కనిపించదు స్పష్టంగా. దాదాపు మూడు లేదా నాలుగు అడుగులు ఉన్నప్పుడు మాత్రమే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఈ రెండు లేదా మూడు అంగుళాలు పెరిగి ఉన్నప్పుడు కనిపించదు, కానీ దాని యొక్క ప్రభావము తీవ్రంగా ఉంటుంది. నైరుతి పెరిగితే దుర్మరణము జరుగుతుంది, లేదంటే దీర్ఘ వ్యాధిగ్రస్తుల్లాగా ఆ ఇంటిలో వారు ఉంటారు, లేదంటే వాహన ప్రమాదాలలో మరణించిన వారి ఇండ్లు ఇవన్నీ కూడా నైరుతి పెరగడము, నైరుతిలో బావి ఉండడము, నైరుతి వీధిపోటు ఉండడం ఇండ్ల ద్వారా మనము చూడగలుగుతాం. ఈ పరిశీలన అనేది చాలా ఇంపార్టెంట్. కా కాబట్టి మనం ఒకవేళ ఈ నైరుతి భాగాన్ని కలుపుకునేటప్పుడు దీనికి ఏవైనా అశుభ లక్షణాలు ఉన్నప్పుడు ఇది కొనుక్కునే ప్రయత్నం చేయకుండా మనకు ఉన్న వాయువ్యము పెరిగి ఉన్న స్థలం ఇక్కడ మనకు మూడు ఉంది, దీన్ని కూడా మూడు చేసుకొని ఈ భాగాన్ని వదిలేయాలి. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈ ఇంతవరకు బయటి ఐదు అడుగుల వరకు కాంపౌండ్ ఉన్నప్పుడు లోపల ఒక చిన్న గోడ కడుతున్నారు, అంటే ఒక్క అడుగు మాత్రమే ఎత్తు కడుతున్నారు. అంటే మనిషి తిరిగి మళ్ళీ ఐదు అడుగుల వరకు అతని యొక్క చేతులు పోతున్నాయి, అతని బాడీ అంతవరకు వెళ్తుంది. అప్పుడు ఏమవుతుంది, ఈ వాయువ్యం పెరిగిన అశుభ లక్షణమే మనకు ఇక్కడ వస్తుంది. ఒకవేళ ఈ వాయువ్య భాగం ఎంతైతే పెరిగి ఉందో లోపల దీనిని కట్ చేసేందుకు మనం ఇంకొక గోడ కట్టినప్పుడు ఈ గోడ ఎంతైతే ఎత్తుందో ఐదు అడుగులు లేదా ఆరు అడుగులు, ఈ లోపలి గోడ కూడా అంతనే ఉండాలి. Is equal to ఐదు లేదా ఆరు, ఐదు లేదా ఆరు, ఐదు లేదా ఈ గోడకు సరిసమానంగా గోడ ఉండి ఈ బయటి భాగాన్ని మనము వదిలేసుకోవాలి. మళ్ళీ అందులోకి చెట్లు, కొంతమంది ఏం చేస్తున్నారంటే చెట్లు పెట్టి ఇక్కడ ఒక చిన్న గేటు పెట్టి దీనిని తిరిగి అందులోకి వెళ్ళి వాడుతున్నారు. అప్పుడు ఏమవుతుంది, ఈ లోపల కట్ చేసింది అది అర్థమే లేకుండా పోతుంది. మళ్ళా పడమర వాయువుమే పెరిగి మనము అంతకుముందు చెప్పినట్టు పురుషుడు పూర్తిగా అన్సక్సెస్ఫుల్ కావడానికి ఈ ఈ యొక్క ఈ ఈ పడమర వాయువు అనేది పనిచేస్తుంది. కాబట్టి ఈ అంశాలు అన్నీ గమనించి కూడా మనం కట్ చేసుకోవాల్సి ఉంటుంది. కొంతమంది ఇక్కడ ఈ పెరిగిన వాయువ్యానికి ఇక్కడ చిన్నగా ఏదో పెయింట్ లాగా వేస్తున్నారు, అంటే కటింగ్ చేసినట్లు పెయింట్. అంటే వాళ్ళ దృష్టిలో ఏంటంటే మనకు ఈ రెండు అడుగుల స్థలము చాలా విలువైనది కాబట్టి మనము ఇందులో ఇది మనం కోల్పోవద్దు అనే ఉద్దేశంతో ఉండరు. కానీ మనకు దీనివల్ల పడమర వాయువు పెరగడం వల్ల అనేక సమస్యలకు అది మన కారణమవుతుంది కాబట్టి దాన్ని తొలగించాలి అనే ఉద్దేశం మాత్రం ఉండటం లేదు. కాబట్టి ఇక్కడ పడమర వాయువ్యం ఒకవేళ పెరిగినా దాన్ని కట్ చేసి ఈ బయటి గోడ ఎంతైతే ఉందో అంత కూడా పెట్టుకోవాలి. ఒకవేళ నైరుతి పెరిగినట్లయితే ఇది చిన్నగా రెండు లేదా మూడు అంగుళాలు ఉన్నప్పుడు మనకు స్పష్టంగా కంటికి కనిపిస్తలేదు, అది కొలత తీసుకున్నప్పుడే తెలుస్తుంది. కాబట్టి నైరుతి మీరు ఇంటి నుండి ఈ ఈ నైరుతి కాంపౌండ్ నైరుతికి ఒకవేళ మీరు కొలిస్తే, ఒకవేళ నైరుతి రెండు లేదా మూడు అంగుళాలు ఉన్నట్లయితే దీనిని కట్ చేయడం చేయాలి. లేదంటే ఈ రెండు లేదా మూడు అంగుళాల మందంతో అంటే ఒక సగము ఇటుకని సగం కొట్టి దానిని పెట్టి కూడా లోపల పక్క ప్లాస్టింగ్ చేసినా కూడా ఈ యొక్క సమస్యకు పరిష్కారం అవుతుంది. ఎప్పుడైతే నైరుతి నిలబడి తొంభై డిగ్రీలు మనకు ఇంటికి వస్తుందో ఆ ఇల్లు అష్ట ఐశ్వర్యాలకు ఆలవాలం అవుతుంది. అన్ని మంచి శుభ లక్షణాలతో ఈ తొంభై డిగ్రీలు, అందుకోసమే తొంభై డిగ్రీలు అనే వర్డ్ చాలా ఫేమస్ అయింది ఈ మధ్యన మన వీడియోల ద్వారా. తొంభై డిగ్రీలు అనేది ఇంటికి కాంపౌండ్ వాళ్ళకి మాత్రమే చూసుకోవాలి. తొంభై డిగ్రీలు దిక్సూచికి కాదు, దిక్సూచిలో అసలు తొంభై డిగ్రీలే ఉండదు. కాబట్టి డిగ్రీలు గురించి తొంభై డిగ్రీలు అనేది మనం ఇక్కడ ఇంటికి చూసుకోవాలి. జీరో నుండి పదిహేను, ఇరవై, ఇరవై ఐదు, నలభై ఐదు లేదంటే మూడు అరవై, మూడు యాభై, మూడు నలభై అనేది దిక్సూచిలో చూసుకోవాలి. కాబట్టి ఈ పెంపుదల ఎప్పుడైతే మనకు ఉందో పెంపుదలని సరిచేసుకోవడము ఒక విధంగా అవుతుంది, నైరుతిని కలుపుకోవడం ద్వారా మనకు సరి చేసుకోవడం అవుతుంది. ఒకవేళ వాయువ్యం పెరిగి ఉన్నట్లయితే దాన్ని కట్ చేసుకోవడం అవుతుంది. ఒకవేళ కొంతమంది ఏమంటున్నారు, మనం నైరుతి కోల్పోతున్నా కోల్పోతున్నాం అనుకుంటున్నారు. కాదు, ఎప్పుడైతే మనము ఈ పెరిగి తరిగి ఉన్నదాన్ని మనం కలుపుకోవడం ద్వారా లేదా కట్ చేయడం ద్వారా నైరుతిని సరి చేస్తున్నాము, తొంభై డిగ్రీలకు సరి చేయడం ద్వారా ఇంటిని సక్సెస్ఫుల్గా మారుస్తున్నామని అనుకోవాలి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.